కూడా కేంద్రంతో ర్యాపో మెయింటైన్ చేస్తాను కాబట్టి నాకు ఇచ్చారు.
అది. హ్మ్.
కానీ అది చేసి పెట్టాను, అక్కడి నుంచి నిధులు రప్పించడం కానీ ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఎట్ the సేమ్ టైం ఆ రాజ్యసభ సీట్ ఇచ్చినప్పుడు కూడా తన ఇళ్ళు అమ్ముకుని, నెల్లూరు చెన్నైలో 2 ఇళ్ళు ఉన్నాయట ఆయనకి, ఆ ఇళ్ళు అమ్ముకుని 42 కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలకి డబ్బులు పంచారట.
హ్మ్. హుహు. హ్మ్. అబ్బా! హ్మ్.
అంటే రాజ్యసభకి ఆయనకు ఓటేయడానికి వాళ్ళకి డబ్బులు అడిగారు, ఇచ్చారు ఈయన.
సీటు కోసమా? రాజ్యసభ సీటు. ఓటేయడం కోసం. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోసారి కూడా మళ్ళీ ఇచ్చారు, అప్పుడు మాత్రం డబ్బులు ఇవ్వలేదు కరెక్టే, కానీ ఎంపీగా పోటీ చేయించి డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, అది అప్పులు చేసి తీసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. మొన్న. హ్మ్. మొన్న నెల్లూరులో.
ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర ఉన్నదైతే కనుక ఓన్లీ పొలాలు ఏదైతే పండించుకుంటున్న పొలాలు తప్పించి ఏమీ లేదు, మిగతా సొంత ఇల్లు కూడా లేదు.
హ్మ్. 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 హుహు.
ఇది ఆయన చెప్పేది తన సహచరులకి, తన సన్నిహితులకి.
హ్మ్. హ్మ్.
నేను ఆర్థికంగా రూపాయి సంపాదించుకోలేదు, కానీ నేనేదో లక్షల కోట్లు తినేశానని చెప్పేసి ప్రచారం మాత్రం చేశారు.
హ్మ్. హ్మ్.
jagan చేసుకుని ఉండొచ్చు, ఆయన మనుషులు చేసుకుని ఉండొచ్చు, ఆయన కోటరీ చేసుకుని ఉండొచ్చు.
హ్మ్.
jagan కోటరీ నన్ను దొక్కేసింది, ఇంత చేస్తే jagan స్వయంగా నన్ను ముసలోడు అంటాడా?
హ్మ్. హ్మ్. ఆ! జగనా సాక్షి మీడియా రాసినట్టుంది ఆ మాట.
జగనే కదండి ముసలోడు అయిపోయాళ్లే అంటే అప్పుడు ఈయనకి పదవి ఇవ్వడం, ఆ తర్వాత తీసేయడం జరిగింది కదా.
ఆహా! అంటే అది వీళ్ళు మొన్న దాంట్లో చర్చించినట్టున్నారు. సాక్షిలో డిబేట్‌లో ఆ మాట అన్నారు అని కదా! ఈయనన్నది. అసలు సాక్షి ఛానలే పెట్టించింది నేను. నన్ను ముసలోడన్నారు.
అంతకుముందు పేపర్లో కూడా వచ్చింది, అప్పుడు ఏదో సాక్షిలో ఇవన్నీ ఇప్పుడు జరిగింది అనుకోండి, అప్పుడు జగనే అన్నాడని పేపర్లో వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఏమని పదవి మార్చడం మీదన ఏదో అన్నప్పుడు,
హుహు. హ్మ్. హ్మ్.
సాయిరెడ్డి అన్న ముసలోడు అయిపోయాడులే అందుకని వీళ్ళకి ఇస్తున్నానులే అని చెప్పి అన్నారు అనేసి ఆయనకి అనేక పదవులు ఇవ్వడం ఇచ్చి 3 నెలలు ఆయన సరిగ్గా కూర్చునే లోపే మార్చేస్తా వచ్చారు.
హుహు. హ్మ్.
ఆ మార్చేయడానికి వెనకాలన jagan చుట్టూ ఉన్న మనుషులు, jagan దగ్గరున్న మనుషులు కారణం అనేది విజయసాయిరెడ్డి ఫీలింగ్.
ఆహా! ఓకే. హ్మ్.
అదే క్వార్టర్ అనేది ఆయన ఫీలింగ్.
హ్మ్. అవును.
ఒక 5-6 ఏం జరిగినా వాళ్ళకే తెలుస్తుంది అనేది ఆయన ఫీలింగ్, వాళ్లే చేస్తారు అన్నటువంటిది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 కానీ jagan వ్యాపార లావాదేవీలకు సంబంధించి ఈయనకి తెలుసా? ఈయన కూడా ఉన్నారనుకోవాలా? ఈయన ఇన్వాల్వ్‌మెంట్ కూడా ఉందా?
మేబీ అది కోపం వచ్చి ఉండొచ్చును.
సాక్షి కూడా నేనే పెట్టించాను.
గతంలో అయితే కనుక 2000 ఏది jagan రాజకీయాల్లోకి రాకముందు వ్యాపార లావాదేవీలన్నీ విజయసాయిరెడ్డి.
ఆహా!
ప్రతిపక్ష నాయకుడు అప్పుడు పెద్ద వ్యాపార లావాదేవీలు కొత్తగా పెట్టిన ఏం లేవు కదా.
అంటే ఏ బిజినెస్ చేయాలి?
ముఖ్యమంత్రి అయ్యాక జరిగినటువంటిది అవన్నీ ఈయన ఇన్వాల్వ్ కానీలా మొన్న.
యాహ్! ఏ బిజినెస్ చేయాలి? ఎందులో పెట్టుబడులు పెట్టాలని కూడా ఈయనే సలహాలు ఇచ్చేవారట?
అదే చెప్పేది, 19 తర్వాతన ఏ సలహా తీసుకోలేదు Jagan బిజినెస్ పరంగా.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే. అంటే అధికారంలోకొచ్చాక.
అధికారంలోకి వచ్చాక తీసుకోవాలా, లేదా పార్టీ పెట్టాక తీసుకోవాలా.
తీసుకోలేదు. హ్మ్. హ్మ్.
పార్టీ పెట్టకముందు ఈయన సలహాలు తీసుకున్నారు, పార్టీ పెట్టి.
ఆహా! హ్మ్.